మేమైన విద్యార్థి విద్యార్థులం. నర్ది గీలోచా. ముఖ్యంగా ఈ దిగుమ కళాశాల యజమాని అయిన వారు ఈ యాంటీ ఎప్రిక్ యొక్క అవర్‌నెస్ కోసం వారి యొక్క అమూల్యమైన సమయం కేటాయించి విద్యార్థుని విద్యార్థులకు సమావేశం ను ఏర్పాటు చేశారు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున వచ్చాజ్ ని అంటే ఇప్పుడు చాలామంది విద్యార్థులు అబ్బాయి ఏంటి చేయడం దగ్గర ఈ ప్రపంచంలో ప్రతిదీ మనిషికి చూసి ఆనందించడానికి మాత్రమే ఉన్నాయి కొన్ని ఆస్వాదించడానికి ఉన్నాయి కొన్ని తిరస్కరించడానికి ఉన్నాయి ముఖ్యంగా ఇప్పుడుండే విద్యా విధానంలో మధ్య గ్యాప్ చాలా ఎక్కువ ఉంది మీరు స్టూడెంట్ గా ఉన్నప్పుడు విద్యా విధానానికి ఇప్పుడు స్టూడెంట్ విధానంలో ఉండే విద్యా విధానం చాలా డిఫరెన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు మేము పోలీసులు వచ్చి అవేర్నెస్ స్కామ్ పెట్టాలి పెట్టవలసి వచ్చింది మేము చదువుకున్నప్పుడు పోలీసు ఇంత అంటే ఆ ఏరియాలో ఎవరు కనిపించేవాళ్ళు మళ్ళా ఆ పోలీసు ఆ ఊరు నుంచి పోయినాడంటే ఇంటి నుంచి పోలీసుకొని పోవడము ఇంకా ఇంకా ముందు చెప్పరు తాగి వాళ్ళంటే వాటికి సెక్యూర్ ప్లేస్ ఏదంటే పోలీసులు లేకుంటే అవసరం ఎవరు పోలీసులుంటాడు తాగితే అనలేదు ప్రజలు ఏమంటారు ప్రజలు చూస్తుంటారు హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు చూడాలి

తల్లిదండ్రులకు పిల్లలకు పిల్లలు ఏం చేస్తున్నారని చెప్పి తల్లిదండ్రులు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారని వాళ్ళ ఎంత కష్టపడి బాధ పిల్లలకి వాళ్ళు ఎంతసేపు ఇచ్చే ఏటీఎం మిషన్ తల్లిదండ్రులు చూస్తున్నారు వాళ్ళు మీరు డిమాండ్ వాళ్ళు ఇచ్చుకోకుంటే వాళ్ళపైన మీరు బ్లాక్ మెయిల్ చేస్తున్నారు కాలేజీ సూసైడ్ చేస్తున్నా నువ్వు అని వాళ్ళకి బాధ పరిచలేక వాళ్ళకి

మీదే ప్రతి కాదు ఎందుకంటే మీ యొక్క ఫిజికల్ మీ యొక్క బిల్ట్ అలా ఉంది మీకు సస్టే కాలేదు మీరు వీక్ బాడీస్ ఎందుకంటే మనకి అన్ని తినేటువంటి కాబట్టి మనం ఈ వయసులో కానీ కట్టుకోలేదు అంత శక్తి లేదు మీరు ఏదైనా ఒక ప్రవీణ్యం బాధిస్ మీరు కోరుకోలేదు మీలో కోరుకొని రియాబి చేసే శక్తి మీకు లేదు కాబట్టి దానికంటే ఎందుకు మనం దాన్ని జోలికి పోకుంటే బాగుంటుంది ఎందుకంటే మనంతా బిలో మిడిల్ క్లాస్ మనం ఏమిటి అయిపోయి బీటెక్ బీజేపీ అయిపోయినా కంపెనీలో ప్లేస్మెంట్ రావాలో సాఫ్ట్వేర్ ఇంకలో యాభై వేలు అరవై కావాలా తర్వాత ఇంట్లో పేరెంట్స్ చూసుకోవాలా వాళ్ళు మనకు పెళ్లి చేసుకుని మన లైఫ్ అందుకని డ్రగ్స్ కలవాటు ఆ డ్రగ్స్ నుంచి కోలుకొని షాపు చూసానికి కాబట్టి ఇది మనం చదువు చదువులు కోసిన వచ్చినటువంటి సమయం కాబట్టి మనము బ్యాడ్ యాప్స్ ఈ బ్యాడ్ యాప్స్ దూరాన్ని ఉంటామని చెప్పేసి ఈ కళాశాలలో మా రామూర్తి గారు మీ అందరి దగ్గర ఒక ప్లే ఆంధ్రప్రదేశ్ కోసం దూరంగా ఉంటామని క్రమశిక్షణ మా దేశానికి మంచి పేరు తెస్తామని ఎటువంటి ప్రలోభాలకు అందకుండా అందకుండా బాధ్యత రహితంగా ఖచ్చితంగా క్రమశిక్షణతో మా విద్యాభ్యాసాన్ని పూర్తి చేస్తాం